alluarjun ఫ్యామిలీకి సోషల్ మీడియాలో ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వారి ఫ్యామిలీకి సంబంధించిన ఎలాంటి ఫొటోస్ వచ్చినా సరే నిమిషాల్లో వైరల్ అవుతుంటాయి.
I
icon star alluarjun భార్య allusnehareddy సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉంటూ ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్స్ ను ఫ్యాన్స్ అందరి కోసం షేర్ చేస్తూ ఉంటారు.
సెప్టెంబర్
సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ న allusnehareddy తన నలభైవ పుట్టినరోజును goa లో సెలబ్రేట్ చేసుకున్నారు.
సోషల్
సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తనకి birthday విషెస్ ని అందజేశారు. goa లో సెలబ్రేట్ చేసుకున్న తన birthday celebrations కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని ఫ్యాన్స్ అందరితో షేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ గా మారగా అభిమానులందరూ ఆమెకి birthday శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. అయితే తన భార్య పుట్టినరోజుకి alluarjun అదిరిపోయే సర్ప్రైజ్ ని ఇచ్చారు.
స్నేహ.
స్నేహారెడ్డి సొంత అక్కని, తన ఫ్రెండ్ ని తనకు తెలియకుండా goa పిలిపించి సడెన్ సర్ప్రైజ్ ఇచ్చారు. బన్నీ ఇచ్చిన సడెన్ సర్ప్రైజ్ కి షాక్ అయిన allusnehareddy ఆ క్యూట్ వీడియోని కూడా షేర్ చేసుకున్నారు. allusnehareddy birthday కి సంబంధించిన ఆ అడారబుల్ మూమెంట్స్ ని ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.